ఈరోజు గణేష్ చవితి సందర్భంగా పాలమూరులో నిర్వహిస్తున్నటువంటి అనేక గణేష్ మంటపాల యొక్క ప్రజలకు, గణేష్ ఉత్సవ సమితి సభ్యులకు ఈ యొక్క విఘ్నం సందర్భంగా అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ సందర్భంగా ఈ పాలమూరు ప్రజలకు, అదేవిధంగా ఈ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క విఘ్నం సందర్భంగా రాబోయే రోజులలో అందరికీ కూడా మంచి జరగాలని, మంచి అభివృద్ధి పథంలో ఈ యొక్క జిల్లా ముందుకు సాగాలని చెప్పి ఆ యొక్క ప్రజల నుంచి ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాను.